అందరికీ నమస్తే. తెలంగాణ ప్రభుత్వం సీఎంఓ ఆఫీస్ నుంచి కీలక అప్డేట్ అయితే మనకు వచ్చింది. అదే ఆ విషయం మీద మనం ఈరోజు ఏంటనేది తెలుసుకుందాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, సంక్షేమం, అభివృద్ధి ప్రభుత్వానికి రెండు కళ్ళ లాంటివి. ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డుల జారీ, ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియ వంటి కీలకమైన 4 సంక్షేమ పథకాలు అమలుపై జిల్లా కలెక్టర్లతో నిన్న సమావేశం నిర్వహించారు.
రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డుల జారీ, ఇందిరమ్మ ఇండ్ల వంటి 4 సంక్షేమ పథకాలపై సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. ఇవి ఎవరెవరికి ఇవ్వాలి అనే విషయం మీద నిన్న జిల్లా కలెక్టర్లతో సమావేశం నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి అధ్యక్షతన కలెక్టర్ల సమావేశం నిన్న జరిగింది. ఈ సమావేశానికి సంబంధించి ఏం మాట్లాడుకున్నారంటే, తెలంగాణలో వ్యవసాయ యోగ్యమైన భూములకు ఎకరాకు 12,000 రూపాయల చొప్పున రైతు భరోసా చెల్లించాలని, అలాగే వ్యవసాయానికి పనికిరాని భూములను గుర్తించి వాటికి రైతు భరోసా నుంచి మినహాయించాలని ఈ సమావేశంలో ముఖ్యమంత్రి గారు చెప్పారు. అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వేటికి పడితే వాటికి భూములకి, రియల్ ఎస్టేట్ భూములు కానీ చాలా వాటికి రైతు భరోసా చెల్లించారు. ఇప్పుడు అట్లా కాదు, స్పష్టమైన ఆదేశాలు, కీలకమైన ఆదేశాలు జిల్లా కలెక్టర్లకు జారీ చేసిండ్రు. అట్లనే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 12,000 చొప్పున చెల్లించాలని, ఈ రెండు పథకాలు జనవరి 26న రిపబ్లిక్ డే నుంచి అమలు చేయాలని కూడా చెప్పిండ్రు. జనవరి 26 ఇటు ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇటు తెలంగాణ ప్రజలకి అటు రైతులకి మన తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది, కాంగ్రెస్ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందనే మనం చెప్పుకోవాలి. కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో పాటు ఇతర మంత్రులు కూడా పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఆయా పథకాల అమలులోని ప్రాధాన్యతలు, తీసుకోవాల్సిన చర్యల గురించి ముఖ్యమంత్రి కలెక్టర్లకు దిశానిర్దేశం చేశారు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో పాటు మిగతా మంత్రులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఆయా పథకాలకు సంబంధించిన కార్యాచరణ గురించి కలెక్టర్లకు దిశానిర్దేశం కూడా చేసినట్టు మనకి తెలుస్తుంది. ఈ 4 పథకాల అమలు కోసం రాష్ట్రంలోని అన్ని గ్రామాల్లో గ్రామ సభలు, మున్సిపాలిటీల్లోని వార్డు సభలు నిర్వహించేందుకు వెంటనే సన్నాహక చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి కలెక్టర్లకు ఆదేశించారు. అట్లనే ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి అర్హులకు మాత్రమే అందాలి, పేదవాడు పేదవాడిగా ఉండిపోకూడదు, రైతులు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయం ఇది. చాలా హర్షించదగ్గ నిర్ణయం ఇది. అట్లనే గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించాలని చెప్పేసి, మున్సిపాలిటీల్లో వార్డు సభలు నిర్వహించేసి, బిఫోర్ 26 కంటే ముందు నిర్ణయించేసి వెంటనే సన్నాహక చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి తెలియజేశారు. వ్యవసాయ యోగ్యం కాని రియల్ ఎస్టేట్ భూములు, లేఅవుట్ చేసిన భూములు, నాలా కన్వర్షన్ చేసిన భూములు, మైనింగ్ చేస్తున్న భూములు, గోదాములు నిర్మించిన భూములు, వివిధ ప్రభుత్వ ప్రాజెక్టుల కోసం సేకరించిన భూములు కూడా వాటి వివరాలు సేకరించాలని తెలియజేశారు. గతంలో బీఆర్ఎస్ పాలనలో వేటికి పడితే వాటికి భూములకి రైతు భరోసా ఇచ్చిండ్రు. ఇప్పుడు అట్లా కాదు. అంటే రియల్ ఎస్టేట్ భూములకు కావచ్చు, లేకపోతే లేఅవుట్ చేసిన భూములకు కావచ్చు, నాలా కన్వర్షన్ భూములు చేసిన భూములు కావచ్చు, లేకపోతే మైనింగ్ చేస్తున్న భూములకు కావచ్చు, గోదాములు నిర్మించిన భూములు కావచ్చు, వివిధ ప్రభుత్వ ప్రాజెక్టుల కోసం సేకరించిన భూములకు కూడా రైతు భరోసా అనేది ఇచ్చిండ్రు. ఇప్పుడు అట్లా కాదు, కలెక్టర్లకు అయితే స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిండ్రు నిన్న. ఈ భూముల్ని గుర్తించాలని చెప్పేసి కూడా మన తెలంగాణ సీఎం అనుముల రేవంత్ రెడ్డి గారు కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. ప్రతి మండలానికి ఒక నోడల్ అధికారిని నియమించాలి. గ్రామ పంచాయతీ విభాగాల రికార్డులన్నీ క్రోడీకరించుకోవడంతో పాటు విలేజ్ మ్యాపులు పరిశీలించాలి. అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి వాటిని ధృవీకరించుకోవాలి. ప్రతి మండలానికి ఒక నోడల్ అధికారిని నియమించుకోవాలని చెప్పేసి కూడా సీఎం తెలిపారు. గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ రెవెన్యూ రికార్డులు సంబంధిత రికార్డులన్నీ క్రోడీకరించుకొని మొత్తం ఒక నిర్ణయానికి వచ్చేసి క్షేత్రస్థాయిలో పర్యటించాలని చెప్పేసి కూడా అధికారులకు ఆదేశించారు. అట్లనే వ్యవసాయ యోగ్యంగాని భూముల జాబితాను పక్కాగా తయారు చేసి గ్రామ సభల్లో ప్రకటించాలని చెప్పేసి కూడా తెలియజేశారు. వీటిని గ్రామ సభల్లో చర్చించి వెల్లడించాలని, ఇందులో ఎలాంటి అనుమానాలు, అపోహలకు తావు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. వ్యవసాయ యోగ్యంగాని భూములు, వ్యవసాయానికి పనికిరాని భూములను గుర్తించి వాటిని గ్రామ సభల్లో ప్రచురించాలని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. రైతు పంట వేసినా వేయకపోయినా వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరాకు రైతు భరోసా ఇవ్వాల్సి ఉంటుంది అని సీఎం తెలిపారు. వ్యవసాయ యోగ్యం కాని భూములకు కూడా గతంలో పెట్టుబడి సాయం అందించారు. వ్యవసాయ యోగ్యం కాని భూములు మనం ఇందాక ఏదైతే చర్చించుకున్నామో రియల్ ఎస్టేట్ భూములు కావచ్చు, లేఅవుట్ చేసిన భూములు కావచ్చు, నాలా కన్వర్షన్ భూములు కావచ్చు, మైనింగ్ చేస్తున్న భూములు కావచ్చు, లేదా గోదాములు నిర్మించిన భూములు కావచ్చు, అలాంటి వ్యవసాయ యోగ్యం కాని భూములు, అలాంటి భూముల్ని పక్కాగా గుర్తించాలని చెప్పేసి కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు కలెక్టర్లను ఆదేశించారు. భూమి లేని ఉపాధి కూలీ కుటుంబాలు ఆదుకునేందుకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ప్రారంభించారు. భూమి లేని నిరుపేద ఉపాధి కూలీ కుటుంబాలకు ఆదుకునేందుకు ఇందిరమ్మ భరోసా.
ఆ కుటుంబానికి ఏడాదికి 12,000 నగదు సాయం అందించాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఏడాదిలో కనీసం వాళ్ళు 20 రోజులు ఉపాధి హామీ పని చేసి ఉండాలి. అట్లాంటి వాళ్ళకి నెలకి 12,000 రూపాయలు, సారీ ఏడాదికి 12,000 రూపాయలు వాళ్ళకి భరోసా, ఇందిరమ్మ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని కూడా ప్రవేశపెట్టినట్టు వాళ్ళు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో వన్ స్టేట్ వన్ రేషన్ విధానాన్ని అమలు చేయబోతున్నారని కూడా రేషన్ కార్డుల విషయానికి వచ్చేసరికి ఈ పథకం కూడా వన్ స్టేట్ వన్ రేషన్ విధానాన్ని అమలు చేయబోతున్నారు. తెలంగాణలో ఒకరికి ఒక చోట మాత్రమే రేషన్ కార్డు ఉండాలి. ఈ నెల 11 నుంచి, అంటే జనవరి 11 నుంచి 15లోగా పథకాల అమలుకు కావాల్సిన ప్రిపరేషన్ పనులన్నీ పూర్తి చేసుకోవాలని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి కలెక్టర్లకు తెలియజేశారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రేషన్ కార్డు లబ్ధిదారుల జాబితాను కూడా గ్రామ సభల్లో బహిర్గతం చేయాలని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి కలెక్టర్లను ఆదేశించారు. 24వ తేదీలోపు గ్రామ సభలన్నింటినీ పూర్తి చేయాలని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇంకొక ముఖ్య ప్రకటన కూడా మనకి చేశారు. గూడు లేని నిరుపేదలకు ఇళ్లను నిర్మించి ఇవ్వాలనేది తెలంగాణ ప్రభుత్వ లక్ష్యం. ఇప్పటికే ఇందిరమ్మ యాప్ ద్వారా గుర్తించిన 18,32,000 మంది వివరాలను జిల్లాలకు పంపించారు. అందులో అత్యంత నిరుపేదలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని తొలి విడత నియోజకవర్గానికి ఒక్కొక్క నియోజకవర్గానికి ఏడాదికి 3,500 ఇళ్లను మంజూరు చేశారని కూడా తెలియజేశారు. అత్యంత నిరుపేదలైన వాళ్ళని గుర్తించాలి. ఇప్పటికే 18,32,000 మంది వివరాలను వివిధ జిల్లాలకు మొత్తం పంపించిండ్రు ఇల్లు లేని వాళ్ళని చెప్పేసి. ఒక ప్రతి ఏడాది వచ్చేసి 3,500 ఇండ్లను ప్రతి నియోజకవర్గాలకి ఇవ్వాలని చెప్పేసి కూడా తెలియజేశారు. అట్లనే ఇందిరమ్మ ఇండ్లకు అర్హులైన వారి జాబితాలను వెంటనే సిద్ధం చేయాలని, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అర్హుల జాబితాను ఇన్ఛార్జి మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆ లిస్టు వాళ్ళకి ఇవ్వాలి. ఇన్ఛార్జి మినిస్టర్ ఆదేశాలతో జిల్లా కలెక్టర్ లిస్టు విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈ ప్రకటనలో తెలిపారు. సంక్షేమం, అభివృద్ధిని ప్రభుత్వం రెండు కళ్ళుగా భావిస్తుందని, ప్రతిష్టాత్మకంగా భావించిన కులగణన సర్వే 96% పూర్తయిందని చెప్పేసి కూడా కలెక్టర్లకు అభినందించారు. అంటే ఇప్పటి వరకు కులగణన ఏదైతే చేపట్టారో 96% కులగణన పూర్తయిందని చెప్పేసి కలెక్టర్లను అభినందించారు. కలెక్టర్ల పనితీరే ప్రభుత్వ పనితీరని, కలెక్టర్లు ఎవరైతే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టే కార్యక్రమాలను కలెక్టర్లే ప్రజల్లోకి తీసుకెళ్లాల్సి ఉంటుందని, కలెక్టర్లు తమ పనితీరును మరింత మెరుగుపరుచుకునేందుకు ముందుకు వెళ్లాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు.
ప్రభుత్వం పేదల కోసం పనిచేస్తుందని, గొప్పగా పనిచేస్తుందని ప్రజల్లో నమ్మకం కలిగించాలని ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ అధికారులు నెలలో ఒక్కసారైనా వసతి గృహాలు సందర్శించి అక్కడే బస చేయాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. నెలలో ఒక్కసారైనా ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ వసతి గృహాన్ని సందర్శించాలి. అక్కడ ఏదైతే కష్ట సుఖాలు ఉన్నాయో, బాధలు ఉన్నాయో ఆ వసతి గృహాల్లో సందర్శించేసి వాళ్ళు అక్కడే బస చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రజా సమస్యలు తెలుసుకోవడంలో కలెక్టర్లు క్షేత్రస్థాయిలో పర్యటించాలని గతంలో ఆదేశాలు ఇచ్చామని కూడా అన్నారు. అట్లనే కొంతమంది ఇంకా అధికారులు ఆఫీసులకే పరిమితం అవుతున్నారని, జనవరి 26 తర్వాత స్వయంగా ఆకస్మిక తనిఖీలు చేపడతామని, నిర్లక్ష్యం వహించిన వారి పట్ల కఠిన చర్యలు తప్పవని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇంతకుముందే అంటే ప్రజల్లోకి వెళ్లకుండా ఆఫీసులకే పరిమితమై కుర్చీలకి అంటి పెట్టుకొని గబ్బిలాల్లాగా ఎవరైతే కూర్చుంటారో ఆ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి స్ట్రీట్ వార్నింగ్ ఇచ్చిండ్రు. జనవరి 26 తర్వాత జిల్లాలో ఆకస్మిక తనిఖీలు చేపడతామని చెప్పేసి, వాళ్ళ ఇప్పటికీ అట్లనే ఉంటే వాళ్ళని చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ సమావేశంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, పొన్నం ప్రభాకర్, దనసరి సీతక్క, ప్రణాళిక బోర్డు ఉపాధ్యక్షులు జి చెన్నారెడ్డి, ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు, షబ్బీర్ అలీ, హర్కర వేణుగోపాల్, సీఎం సలహాదారు ఎం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్తో పాటు ఆయా శాఖల ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్లు పాల్గొన్నారు.